ఎక్కడైతే జీవితాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నావో అక్కడే నూతన సిగిరింపు దేవుడు కలిగించును కాక. హల్లెలూయా. కృంగిపోతున్నప్పుడు జీవితాల్లో భయం కలుగుతుంది. భయం కలిగితే బెంగ కలుగుతుంది. బెంగ సావమని చెబుతుంది. ఆ భయములోంచి నువ్వు బయటికి రావాలంటే నీ గుండెలో మరలా సిగిరించబడాలకు మొలక. ఈ కష్టాలు నాతో ఉండవని, బాధలు సేవకాలం ఉండవని, నాకు టైం వస్తుందని, నా దేవుని బట్టి రోగాలు, బాధలు, కష్టాలు తొలగించబడతాయని, నేను దేవుని బట్టి గొప్పవాడిగా మార్చబడతానని, ప్రస్తుత కాలంలో శ్రమలు, బాధలు, నిందలు, రోగాలు, జబ్బులు ఉన్నాయి కానీ ఇక్కడి నుంచి నా దేవుడు నన్ను లేవనెత్తి ఒక మహారాజు కోటగా మారుస్తాడు అని ఆశ పుట్టిన మరుక్షణమే దేవుడు నిన్ను బలపరచేవాడిగా మారిపోతాడు. నీ చెయ్యి దేవుడు పట్టుకుంటాడు. నిన్ను ఆదరించేవాడిగా దేవుడు మారుతాడు. నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. మళ్ళా శ్రమలో పడిపోకుండా, దుఃఖములు వెళ్లకుండా, కోరి బాబా బాబా అన్ని మార్గాల దేవుడు చెయ్యి పట్టుకొని ఒకరిచ్చిన సిగిరిని ఫలభరితంగా మార్చి, మొక్కగా మార్చి, పింజిగా మార్చి, కాయగా మార్చి, పండుగా మార్చి, నువ్వు కోసుకొని తరలించే స్థాయికి నీ కుటుంబాన్ని దేవుడు టపా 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 నూతన సంవత్సరం కూర్చోబెట్టబోతున్నాడు. బాబో తన సామాక దేవుడి స్తోత్రం. ఎవరు తొందరపాక సామాక దేవుడి స్తోత్రం. కొత్త సంవత్సరం ఈ స్టార్ మారిపోబోతుంది. ఏ నమ్మరా? మారుద్దా మారుదా? ఏం చెప్పనా? చాలా మంది ఏమనండి మారితే మారదా? బాగా చదివితే బెంగ ఎగ్జామ్ ఉంటుందా? చెప్పాలి. బాగా చదువుకునే విద్యార్థికి ఏమో పాస్ అవుతున్నాను అంటాడా? ఏమన్నాడా? అమ్మా పాస్ అయిపోతానే చదవనుకో ఎక్కడ డౌట్ ఉందమ్మా. నువ్వు మామూలు మందిరంలో పడలేదురా, తండ్రి ఉన్న మందిరంలో పడ్డా, గుర్తుపెట్టుకో. ఏ దేవుని బట్టి మనిషి ఆస్వాదించబడతారో, ఏ దేవుని బట్టి కుటుంబాలు కట్టబడతాయో, ఏ దేవుని బట్టి ఎండిపోయిన జీవితాలు చిగురించబడతాయో, ఏ దేవుని బట్టి ముద్ద కరువైపోయిన వాడికి సమృద్ధి దొరుకుతుందో, ఏ దేవుని బట్టి ప్రార్థన తెలియని వాడు ప్రార్థన వీడికి మార్చబడతాడో, ఏ దేవుని బట్టి మోగ అనుభూతులు లేనివాడు మోకరించగలుగుతాడో, అటువంటి జీవము కలిగిన మందిరమే చెప్పండి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీ. ఎవరు భయపడమాకండి. నీకు పట్టిన తుప్పు ఆయన వదిలిస్తాడు, జబ్బు ఆయన వదిలిస్తాడు, పేదరికం వదలగొడతాడు, వంకలు తీసేస్తాడు. ఈ ఆమె చెప్పరా? బెండు నిజంగా చెప్తున్నారా అమ్మా? మీ బెండు చెప్పాలా? మీ వంకరలో చాలా మంది చెప్తారు, మీ వంకరలో దేవుడు తీసునుగాక. దేవుడు హల్లెలూయా. ఒకరోజు బంగారం చక్కన భూములు హాయిగా ఏసీలో పడుకున్నది. ఇది బంగారం ఏసీలో పడుకుంది. కిందకి భూములు బంగారం ఎక్కడ ఉంటుంది? భూమిలోనే. ఆడెవడో కనుక్కొని బయట తీసాడు, దాన్ని తీసాడు బంగారాన్ని. తీసిన తర్వాత ఇంత ముక్కలా ఉంది కదా, కంసాలికి ఇచ్చాడు. ఎవడికే? కంసాలకి. ఆడు మొదటగా నిప్పులు బొగ్గులేసి తిప్పుతున్నాడు. తిప్పి తిప్పి బాగా బొగ్గులు మండ దాన్ని వేసి కాదు, ఓ ఈసిన పడ్డారు బాబు. చక్కగా భూమిలో ఉన్నప్పుడు ప్రాణవాయువు ఉండేది. ఈ కంసాల చేతిలో పడ్డాక చక్కని చెప్పి ఆయన తిట్టుకుంటుంది. ఎవరినే? కంసాలని. తర్వాత నిప్పుల్లో దాన్ని పక్కన పెట్టి సుత్తులు వేసి కొడుతుంటే నెత్తి మీద చూసి కొట్టరా ఏమంటుంది? పడగా పడగా కంసాల చేతిలో పడ్డా తెగ తిడుతున్నాను. ఏమన్నా కంసాలని ఆ నొప్పుల్ని వెయ్య తీసి చుత్తో కొట్ట శతక బాధ అన్న దేవుడి స్తోత్రం అనుకుంది. వీడు దుర్మార్గుడు, వీడికి మంచి చెడ్డ తెలియదు. వీడికి సుత్తుతో తెగ బాధేస్తున్నాడు, ఒక పక్క కాల్చేస్తున్నాడు, బాధేస్తని చెప్పి ఈ కంసాన్ని తిట్టలేదు బంగారు. దేవుడి స్తోత్రం. ఆ తర్వాత కంసాలి తనకున్న జ్ఞానంతో ఆ ముద్దగా రూపురేఖలు లేని దానికి, ఆకారం లేని దానికి ఆయన ఆలోచన బట్టి జ్ఞానం బట్టి ఒక ఆభరణంగా పెట్టాక అది మనిషి నెత్తి మీద కూర్చుంది. దేవుడి స్తోత్రం. ఆ అంటుంది, ఏదో అనుకున్నాను కానీ నా కంసాలి ఒక రూపం లేని నాకు ఒక రూపం ఇచ్చాడా? నాగేశ్వరరావు, నీ పేరు త్వరలో మారబోతుంది, జీవితం మారబోతుంది, బ్రతుకు మారబోతుంది, నీ స్థితి మారబోతుంది. తండ్రిగా మాటిస్తున్నాను, నీ నోటికి నవ్వుని, నీ కంటికి ఆనందమును త్వరలో నీకు ఇవ్వబోతున్నాను. తప్పలు కూడా గట్టిగా హల్లెలూయా. భూమిలో ఉన్నప్పుడు రూపురేఖలు లేకుండా ఒక ముద్దగా ఉన్న బంగారు కంసాల చేతులు పడినప్పుడు అతను చేసే పనిని బట్టి తిట్టుకుంది, కొట్టుకుంది. ఈరోజు మీరంతే, నాలాంటి వాడు వాయిస్తూ ఉంటే ఏంట మేమందరూ ఎప్పుడు పవిత్రంగా ఉండమంటాడు, సినిమాలు చూడొద్దు అంటాడు, మొగలాడొద్దు అంటాడు, ఎవరు బతకగలరు ఏమి చూడకుండా.
కొంత తిట్టుకుంటు, తిట్టుకుంటా, కొంత తిట్టుకుంటారు. యా అక్క దగ్గరికి వెళ్ళి ఫోటో వేయొద్దా పెళ్ళికి? అక్కలు వదులుకోమంటాడా, చెల్లెలు వదులుకోమంటాడా అని నాలో ఉన్న దేవుడు వంకరలు ఇరుతూ ఉంటాడా? ఈ పాస్టర్ గారు మామూలు కాదమ్మ వీడు, వెళితే మనకైపోతుంది కాబట్టి అప్పుడప్పుడు వెళ్దాం ఆదివారం మందిరానికి. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. బంగారం కూడా నీలాగా అలాగే అనుకుంది. తర్వాత తెలిసింది నా రూపురేఖలు మార్చిన దైవజనుడు. దేవుడి స్తోత్రం. మనుషులు చూపంతా కూడా ఒకప్పుడు కాళ్ళతో తొక్కిన బంగారం నెత్తి మీద ఎవరు కూర్చోబెట్టాడు రా? కంసాలి కాదా? ఈరోజు నీ జీవితంలో దేవుడు నీకున్న వంకరలు, నీకున్న అన్ని దేవుడు తొలగించి ఒక నీతిమంతుడిగా, ఒక పరిశుద్ధుడిగా, యథార్థవంతుడిగా, ప్రార్థన పరుడిగా మార్చిన తర్వాత ఈ లోకంలో చుట్టాలు బంధువులు నీకు చూస్తే ఆశ్చర్యపోయే స్థానములో నీ తండ్రి, నీ దేవుడు నిన్ను కూర్చోబెడతాడు. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. అందుకే ఈ దినాన దేవుడు నీతో పలుకుతున్న మాట, శ్రమల వంటి కొలువులో కూడా జీవితం కొరకు ఆశపడి చావను కూడా బ్రతికించక్కడే. నీ జీవితం దేవుని బట్టి మారుద్దని, ప్రస్తుత కాల బాధల్లో కష్టాల్లో ఉన్నా నా దేవుని బట్టి అన్ని తొలగించబడతాయని ఆ ఆశను చావకుండా కాపాడుకుంటేనే నువ్వు జయము చూడకొచ్చి ఉంటావు. ఎందరో జీవితాలు ఈ సంవత్సరం ముగిసిపోయిన బెంగతోని, ఎందరో చచ్చిపోయారు బెంగతోనే. నువ్వు ఆ బెంగ నీకు ఉండకూడదు. ఎందుకో తెలుసా? నీ దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుడి స్తోత్రం. ఒక దినాన అబ్రహాము జీవితంలో దేవుడు మాట్లాడి ఐశ్వర్యము ధనధాన్యం అన్నీ కూడా దేవుడు ఇచ్చాడు దైవజనము. అయితే ఎన్నో కోట్ల రూపాయలు కలిగిన వాడిగా ఉన్నా వారికి ఎవరు లేరంట, పిల్లలు లేరు. దేవుడి స్తోత్రం. ఒక దినాన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, అబ్రహాము జీవితంలో వాగ్దాన కుమారుడు మీకు ఇవ్వబోతున్నాను, అతను ఇస్సాకు అని పేరు పెట్టరా అంటే లోపల గదిలో ఉన్న సారా అనుకుంటుంది, మా పిల్లలు ఏంటయ్యా, నా వయసు చూస్తే ఎంత అయిపోయింది, నా వయసు చూస్తే 80 వచ్చేసాను, అద్దంలో చూసుకుంటుంది మహాతల్లి. దేవుడు స్తోత్రం. కండంతా కరిగిపోయింది, బొయ్కులో చర్మం వేలాడపడుతుంది, గర్భసంచి మొత్తం ఉడికిపోయింది, కాటికి పోయే ముసలావిడలాగా ఉన్నాను, మా ఆయన చూస్తే రెండు కనకరాట్లేదు, ఇటువంటి ముసలోడికి మాకు సుఖము కలుగునా అని అనుకున్న సమయంలో ప్రభు ప్రత్యక్షమే. దేవుడి స్తోత్రం. సారా, సారా, నీ దేవుడు యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా?
ఆశ కోల్పోయిన సమయములో దేవుడు ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుని కానా, భూమిని కలిగించువాని కానా, శూన్యములో ప్రక్కు ఏర్పరచువాని కానా, నీ దేవుడైన యెహోవాకు అసాధ్యమని ఏదైనా ఉందా సారా? మునుపటి సంవత్సరం వచ్చే టయానికి నీ ఒడిలో ఏ కొడుకిత్తని చెప్పానో ఆ కొడుకు ఉంటాడు, ఆ కొడుకు పుడతాడు, ఆ కొడుకు వాగ్దాన పుత్రుడికి ఇస్తున్నాను, ఆ కొడుకు ఇస్సాకు అని పేరు పెట్టమనగానే ఆశ కోల్పోయిన సమయంలో మరలా చిగురించి నిలబడింది సారా. దేవుడి స్తోత్రం. ఆశ కలిగిన వారిగా మారి భార్య భర్తలు ప్రార్థించే వారిగా మారుతూ ఉంటే తర్వాత కాలంలో దైవజనమా, పండు వృద్ధాప్యములో 100 సంవత్సరం వయస్సులో దేవుడు కొడుకునిచ్చి, వాగ్దాన కుమారునిచ్చి ఆశ చిగురింప చేసిన తండ్రి నీకు ఉన్నాడు. ఈరోజు నీ పరిస్థితులను బట్టి అయోమయంగా దేవాలయంగా ఉన్నావా? చూస్తే అప్పు కోటి రూపాయలు ఉంది, నాకు రావాల్సింది 60 లక్షలు, ఏంటి దేవా అనుకుంటున్నావా? రే బాబు, నీ దేవుడు నీ కోసం ఏదైనా చేయగలిగిన వాడు. దేవుడు స్తోత్రం. ఆయన శక్తివంతుడు, బలవంతుడు కనుక, ఆయన ఏదైనా చేయగల సమర్థవంతుడు కనుక, ఆయనలో నువ్వు మళ్ళా ఏ కష్టాల్లో, బాధల్లో, కన్నీరులో ఉన్నా నువ్వు చిగురించే ఆశ చంపుకోకుండా నువ్వు నిలబడే వ్యక్తిగా ఉంటే నిలబడే దేవుడిగా ఆయన మారిపోతావు. ఎందరో జీవితాలు అటువంటి పరిస్థితుల్లో కూడా ఆశను చంపుకో నిలబడ్డారు కాబట్టి ఒక యోబు జీవితమైనా, ఒక దావీదు జీవితమైనా, ఒక యోసేపు జీవితమైనా, ఒక ఎస్తేరు జీవితమైనా, ఒక రూతు జీవితమైనా, వీళ్ళందరూ కూడా అయిపోయి తిరిగి లేచిన వారు రా. దేవుడి స్తోత్రం. జీవితం అంతా క్లోజ్ అయిపోయిన పరిస్థితుల్లో వారు ఆశ పెట్టుకున్నారు కనుక అక్కడి నుంచి లేవనెత్తాడు దేవుడు. అదే దేవుడు చావలేదు, ఇంకా బ్రతికే ఉన్నాడు. ఆయన నీతో కూడా చెప్తున్న మాట, నువ్వు జీవితంలో నిన్ను శ్రమలు చుట్టుకునే ప్రస్తుత కాలంలో, బాధలు చుట్టుకునే ప్రస్తుత కాలంలో, ప్రస్తుత కాలంలో కుటుంబంలో, జీవితంలో, సంసారంలో మనశ్శాంతిగా బతుకుతున్నావేమో, నీ దేవుడు నీకు చెప్తున్న మాట, ఆశ అంటే చావనివ్వక. ఆ ఆశను చావకూడదు. అక్కడ నువ్వు మొలకెత్తే వ్యక్తిగా మారాలి. నువ్వన్నీ కోల్పోయినప్పుడు, అన్ని దూరపరుచుకున్నప్పుడు, అన్ని నీకు దూరం అయిపోయినప్పుడు కూడా ఈ కొత్త సంవత్సరం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటో తెలుసా? నీ ఆశ అలాగే ఉంచి అడుగు పెట్టు. కొత్త సంవత్సరం ఎలా పెట్టాలంట? నీ ఆశ అలాగే పెట్టుకో, ఆ ఆశ అడుగు పెట్టి ప్రార్థించే వ్యక్తిగా మారు. ఆ సంవత్సరం రానే వస్తుంది. నీ ఆశ చిగురింపచేసి, నీకు ఆనందం కలగజేసి, నీ అప్పులను దూరపరిచి, నీ సమస్యలను దూరపరిచి, ఇబ్బందులన్నీ దేవుడు దూరపరిచి, కొత్త సంవత్సరం అంతా ఒక్కసారి నా వైపు చూడండి అందరూ కూడా ఒక్కసారి దయచేసి కెమెరా నా వైపు చూడండి. చూస్తున్నారా? మా అంటే బచ్చే.
హల్లెలూయా. అబ్బాయి ఏంటబ్బాయి ఏంటి? మాకేంట్రా సృష్టికర్త దేవుని కలిగి ఉన్నాను, మాకేంట్రా రారాజుని కలిగి ఉన్నాను. అప్పులు పోనీరా, బాధలు పోనీరా, జబ్బులు ఎగిరిపోనీరా, సమస్యలు పోనీరా. నా కొడుకు పిల్ల పుట్టారా, కూతురు పెళ్ళి అయిపోయిందిరా, నా కొడుకు డాక్టరు, ఓ కొడుకు ఇంజనీరింగ్, నాకేంట్రా దేవుని బట్టి కొత్త సంవత్సరం బాగుందా అని మీరు త్వరలో అనబోతున్నారు. ఇది దేవుడి ప్రవచనం మీకు అనబోతున్నారు. నా తండ్రి నా ద్వారా మీ జీవితాల్లో అడుగు పెట్టబోతు కొత్త సంవత్సరం మీతో మాట్లాడుతున్నా. హే చిక్కారా పాప, నా దేవుడు భయాల మధ్య మీ జీవితాలు ఉన్నాయి గమనించాలి. నా దేవుడు కలవరాల మధ్య మీ హృదయం గమనించాలి. నా దేవుడు ఆందోళన మధ్య పాత సంవత్సరం అయిపోతుంది అనుకుంది, ఇంకా జరగలేదు, ఇంకా అవ్వలేదు, ఒక కలవరం మధ్య మీ ఉండడం దేవుడు గమనించారు. ఆయన నా ద్వారా మీకు ఇస్తున్న వాగ్దానం, మీకు ఇచ్చిన ప్రవచనం ఆయన అంటున్నాడు, ఆ ఆశ అలాగే ఉంచు, చావును మాక. ఆశతో అడుగు పెట్టే వ్యక్తి మారితే నా ప్రభు చెప్తున్న మాట ఇది రాజకీయ నాయకులు ఇచ్చిన వాగ్దానం కాదు, సినిమాకి ఇచ్చిన వాగ్దానం కాదు, వాళ్ళు నెరవేర్చిన అసమర్థులు. నా దేవుడు, నీ దేవుడు ఇస్తున్న వాగ్దానం. కొత్త సంవత్సరం మీరు బాగుంటారయ్యా పిల్లలు, మీరు బాగుంటారు, మీ కుటుంబాలు బాగుంటాయి, జీవితాలు బాగుంటాయి. ముద్ద 5,000 ముద్ద నోటికి దేవుడు అందిస్తాడు. ఎవరు హాస్పిటల్ మెట్టు ఎక్కరో, మీ కోడళ్ళు, మీ కొడుకులు, మీ మనవల చేత మీరు సంతోషిస్తారు. అప్పు లేని జీవితం మీకు దేవుడిస్తాడు. అట్టి జీవితం మీకు అనుగ్రహించబడిన గాక. ప్రతి ఒక్కరు కూడా మోకరించండి దేవుడి సన్నిధిలో. వచ్చేవారు కొత్త సంవత్సరం అడుగు పెడుతున్నాం. ఈరోజు ఎన్నో భయాలతో, ఎన్నో కలవరాలతో, ఆందోళనతో మన జీవితాలు ఉన్నాయేమో దేవుడు అందుకే మాట్లాడుతున్నాడు. కొత్త సంవత్సరం సోదరా ఒక మంచి లైఫ్ నీకు ఇవ్వబోతున్నా. కొత్త సంవత్సరం బెంగలేని జీవితం నీకు దేవుడు ఇవ్వబోతున్నా. కొత్త సంవత్సరం మళ్ళా నీ ఆశకి ఒక పూత ప్రారంభించబడబోతుంది. చేతులు పైకెత్తిన అయ్యా, నేను కూడా ఇంతకాలం భయాల మధ్య ఉండి ఇక నాకు సుఖము రాదేమో అని అనుకున్న సమయములో నాతో నువ్వు మాట్లాడేవు తండ్రి. నేను కూడా బెంగతో ఏమైపోతాను అనుకున్న సమయంలో నాతో నువ్వు మాట్లాడవు దేవా, చదువుకున్నాను కానీ ఇంకా నాకు ఉద్యోగం రాదని బెంగతో ఉన్నావేమో సోదరా, ఆశ్చర్యపోయే కార్యం ప్రభు చేయబోతున్నా. ఇదిగో 3 సంవత్సరాలు వివాహమైంది, నాకు సంతానం లేదు, కలగలేదేమోనో బెంగతో ఉంటే సోదరి, నీ దేవుడు కొత్త సంవత్సరం ఒడి కట్టబోతున్నా. ఇదిగో అప్పులతో ఉన్నాను, ఉన్నదంతా కూడా నేను పోగొట్టుకున్నాను, పాత సంవత్సరం వారం వెళ్ళిపోతుంది అని బెంగతో ఉన్నావా సోదరా? కొత్త సంవత్సరం దేవుడు నిన్ను రాసులతో దేవుడు నింపబోతున్నాడు. ఈ రోజు నువ్వు దేనికి బెంగ పెట్టుకొని జీవిత యాత్రలో వెళ్తున్నావు? ఏ ఆశ అయితే నువ్వు వదులుకోపోతున్నావు, నీ దేవుడు చెప్తున్న మాట, ఆశను చిగురింపు చెయ్యి, ఆశను చిగురింపు చెయ్యి, ఆశ కొత్త సంవత్సరం తీరబోతుంది కనుక నీ దేవుడితో మాట్లాడా, దేవా కొత్త సంవత్సరం ఆనందపరచయ్యా, కొత్త సంవత్సరం ధైర్యముగా నీ వార్త ప్రకటించాలయ్యా, కొత్త సంవత్సరం నా కుటుంబాన్ని సన్నిధిలో ఉండాలయ్యా, కొత్త సంవత్సరం భయం తరిగి పెట్టకూడదయ్యా, కొత్త సంవత్సరం ప్రభువా నీవు సంతోషము దాటి అడుగు పెట్టాలి తండ్రి. అటు జీవితం మాకు దయచే ప్రార్థన చేయి సహోదరుడా, ప్రార్థన చేయి. నీ దేవుడు చిగురింపు చేయబోతున్నాడు, నీ దేవుడు మార్గాలు తెరవబోతున్నాడు, నీ దేవుడు విస్తరింపు చేయబోతున్నాడు, నీ దేవుడు ముళ్ళక తొలగించబోతున్నాడు, నీ దేవుడు నీ కొరకు మార్గాలు తెరవబోతున్నాడు. కొత్త సంవత్సరం నీవు ఊహించిన దానికంటే అధికమైన మేలు కొయ్యబోతున్నావు. విస్తార పంటను కొయ్యబోతున్నావు, ఆశీర్వాద పంట కొయ్యబోతున్నావు, దైవ దీవులు కొయ్యబోతున్నావు. నీ చేతులతో దీవించబడబోతున్నావు, నీ వ్యాపారం దీవించబడబోతుంది, నీ బిడ్డలు గొప్ప ఉద్యోగంలో ఉండబోతున్నారు, నీకు మంచి ఆరోగ్యం రాబోతుంది, నీ స్థితిగతులు దేవుడు మార్చబోతున్నాడు, ఆనందం కలిగి ఉండబోతున్నావు, ప్రతి విచారం కొట్టివేయబడబోతుంది, ప్రతి ఆందోళన దూరం చేయబోతున్నాను, అద్భుతాలు మీకు చేయబోతున్నాను, మార్గాలు తెరవబోతున్నాను, నాకు మీకు అందించబోతున్నాను, నేనే మీకు తోడుగా ఉండబోతున్నాను, మీ నోటికి ఆహారం అందించబోతున్నాను, ప్రతి భారం కొట్టివేయబోతున్నాను, జరగని కార్యం జరిగించబోతున్నాను, ప్రతి అప్పు దూరపరచబోతున్నాను, శత్రువు మిత్రులుగా మార్చబోతున్నాను, నా సన్నిధిలో ఆనందం చేయబోతున్నాను. ధన్యవాదాలు తండ్రి. నీ ప్రవచనాలతో మారుమోగుతున్నావు. మేమందరం యేసు నామములో నమ్ముదుగాక. నమ్మి మోకరించిన వారందరిని కూడా దీవించి ఆశీర్వదించండి. ఎప్పుడు కూడా మా శ్రమలు ఈరోజు ఉండొచ్చు, కానీ కొత్త సంవత్సరం మేమందరం మారిపోతున్నాం తండ్రి.
దేవుని బట్టి మా కష్టాలు తొలగించిపోతుంది. దేవుని బట్టి మా స్థితి మారబోతుంది. నా తండ్రి యెహోవా అగ్నిజ్వాల ప్రార్థన మినిస్ట్రీలో ప్రతి వారం ఒక వాక్యం ఆరంభంతో ప్రభు మాట్లాడుతున్నారు. ఎందరో యవనస్తులు సంఘంలో ఉన్నారు, వారికి ఉద్యోగులు ఇవ్వండి. ఎందుకంటే ఈ సేవ ఎంతో భారభరితం సేవ తండ్రి, ఎన్నో అవసరాలు ఉన్నాయి ప్రభు. యవనస్తులు ఏదైనా చేయగలిగిన వారు తండ్రి, వారి గవర్నమెంట్ జాబులతో వారిని నింపండి ప్రభు. చదువుకున్న వారికి మంచి ఎడ్యుకేషన్ దయచేయండి ప్రభు. ప్రతి ఒక్కరిని ఆశీర్వాదం నింపమని ప్రభు. ఈ సంఘంలో ప్రభు సరే సదుపాయం ఉండకపోవచ్చును కానీ ఆదరించేవాడివి, ప్రేమించేవాడివి, ధైర్యం చెప్పేవాడివి, బ్రతుకు నేర్పించే దేవుడివి నాకు, నా బిడ్డలకి, మా అందరికీ ఉన్నందుకు వందనాలు చెల్లించుకుంటూ మహిమ ఘనత సమస్తము మీకే చెల్లిస్తున్నాము తండ్రి. నమ్మిన వారు బిగ్గరగా చప్పట్లు కొట్టండి. కానుకల పాటతో ముందుకెళ్ళే ప్రయత్నం.